అందరికీ నమస్కారం అండి. దేశంలో ఎంత విపత్కర పరిస్థితులు ఏర్పడినా, ఎంత సంక్షోభం ఏర్పడినా ప్రజలు మాత్రం భారీగా ట్యాక్సులు కడుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకు సంబంధించి వసూలైన జిఎస్టి మొత్తము పద్నాలుగు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల లక్షల రూపాయలు. అయితే జిఎస్టీలో అరవై రెండు శాతం సామాన్యుల నుంచి వసూలు చేసేటటువంటి పన్నే, సంపన్నుల నుంచి కేవలము మూడు శాతం పన్ను మాత్రమే. పేదలు ఎక్కువగా డబ్బులు కడుతుంటే సంపన్నులకు ఎక్కువ మేలు చేస్తుండడం మన దేశంలో ఉండేటటువంటి ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అదానీ కూలిపోతే ఎల్ఐసి కూలిపోతుంది, ఎస్బీఐ కూలిపోతుంది. మన దేశంలో ఉండే విమానాశ్రయాలు, ఓడరేవులు, విద్యుత్తు, బొగ్గు పరిశ్రమలు అన్నీ అదానీ చేతిలో ఉండడం వల్ల అదానీ కూలిపోతే దేశ ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమయ్యేటటువంటి ప్రమాదం పడింది, ప్రమాదంలో ఉంది. ఇప్పుడు మన దేశ పరిస్థితి ఎలా ఉందంటే, దేశాన్ని దోచుకున్నా సరే అదానీ మాత్రం కూలిపోకూడదు, అలా జరిగితే చాలామంది బతుకులు రోడ్డున పడతాయనేటటువంటి పరిస్థితికి వచ్చింది. ఇట్లాంటి పరిస్థితికి కారణం ఎవరు? చాలామంది కేంద్రంలో ఉండేటటువంటి మోదీ ప్రభుత్వం అనుకుంటారేమో, కానీ నిజానికి ఎవరి చేతికి అధికారం ఇవ్వాలో తెలియని సాధారణమైనటువంటి ప్రజలమైనటువంటి మనమే ఈ పరిస్థితికి కారణమని చెప్పుకోవాలి. దీనిపై మీ కామెంట్ను తెలియజేయండి.